హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం వర్షాకాలంలోనే అరుదుగా దొరికే ఈ తూటికూర కూర అయితే మనం వేపుడైతే తయారు చేసుకుంటున్నాము. చాలా ఔషధ గుణాలు కలిగిన ఈ తూటికూర చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా మనకి చాలా ఆకుకూరలు వండుకుంటారు. ఆషాఢ మాసంలో అయితే కంపల్సరీగా అన్ని ఆకుకూరలు కూడా వండుకుంటారు. కానీ తూటికూర అనేది చాలా బాగుంటుంది. అన్ని ఆకుకూరల కంటే ఈ తూటికూర చాలా బాగుంటుంది. అంటే మనం తోటకూర మనం ఫ్రై ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. చాలా మంచిది కూడా ఆరోగ్యానికి, కడుపులో నులుపురుగులు వాటికి కూడా ఈ కూర అయితే చాలా బాగా పనిచేస్తుంది. మరి కంపల్సరీగా చూడండి వీడియో లాస్ట్ వరకు. ఇప్పుడే నాకు పొలంలోంచి అయితే ఈ తూటికూర అయితే తెచ్చారనమాట. ఇది ఒక వర్షాకాలంలోనే ఎక్కువగా దొరుకుతుంది. దీన్ని తూటికూర అని అంటారండి, తోటకూర కాదు, ఇది తూటికూర అనమాట. ఆషాఢ మాసంలో కంపల్సరీగా వండుకుంటారు. చాలా ఔషధ గుణాలు కలిగిన ఈ కూర అనమాట. ఇది ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇది పురటాలు కూడా తినొచ్చండి. కాడంతా తీసేసి ఆకులంగా వేరుకొని పురటాలు కూడా తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా త్వరగా కూడా అయిపోద్ది అనమాట. చాలా మన పల్లెటూర్లు కానీ వెళ్తే చాలా ఫ్రీగా మనకి వాళ్ళకి దొరికితే ఇస్తారనమాట. బయట షాప్లో కూడా మనకి ఈ టైంలో అయితే దొరుకుతుంది. వర్షాకాలంలో మాత్రం ఆషాఢ మాసంలో ఎక్కువగా ఈ కూర అయితే దొరుకుతుంది అనమాట. కంపల్సరీగా వండుకుంటారండి ప్రతి ఒక్కరు కూడా. దొరికితే ఈ విధంగా ఉంటుంది. దీన్ని తూటికూర అని అంటారనమాట. ఈ విధంగా ఉంటుంది అనమాట. మనం ఎలాగా తోటకూరనైతే మనం ఎలా అయితే తురుముకొని వండుకుంటామో సేమ్ అదేలా వండుకోవచ్చు. ఈ తోటకూరని పప్పులో వేసి వండుకోవచ్చు, లేదంటే ఫ్రై చేసి వండుకోవచ్చు. అదే పురటాలు కానీ పురటాలు ఆలు తినాలనుకుంటే కాడంగా తీసి ఇలా ఆకులంగా ఇలాగా స్పేర్ చేసి ఆకులంగా ఫ్రై చేసి వాళ్ళు తినొచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఈ తోటకూరని తరిగేసుకుంటున్నాను అనమాట. బాగా లావుగా ఉన్న కాడలను అయితే పక్కన పెట్టి తురిమేసుకుంటాను. ఎందుకంటే నా కూర చాలా ఎక్కువగా ఉంది కాబట్టి. మీ కాడ తక్కువ తూటికూరగానే ఉన్నదంటే కాడలతో సహా పూర్తిగా కూడా మీరు తురిమి పెట్టేసుకోండి, బాగానే ఉంటుంది కూర. ఇలాగా కొంచెం కొంచెంగా కట్ చేసుకొని తోటకూర ఎలా మనం తురుముకుంటామో అలా తురిమేసుకోవాలి. మొత్తం తురిమిన తర్వాత ఈ మాత్రం ఇలా అయితే అయిందనమాట. ఇలా తురిమేసుకోవాలి. చిన్న చిన్న కాడలను కూడా నేను ఇలా తురిమి పెట్టేసుకున్నాను. బాగా లావుగా ఉన్న కాడల్ని పక్క అయితే పెట్టుకున్నాను. కూర నాకు ఎక్కువగా ఉంది కాబట్టి కాడలు పక్కన పెట్టుకున్నాను. లేదంటే ఇవి కూడా మీరు కట్ చేసేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. 2-3 సార్లు బాగా కడిగి పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా కడిగిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. నేనైతే వేపుడైతే చేయాలనుకుంటున్నాను. లేదంటే మీరు పప్పులో కూడా వేసి వండుకోవచ్చు, పప్పు ఈ ఆకుకూర కలిపి వండుకోవచ్చు. నేనైతే మామూలుగా వేపుడైతే చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ, ఎండుమిరగాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఇవి ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నవన్నీ కూడా ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే యాడ్ చేయాలి. ఇవి కొంచెం బాగా వేగాలి.
మనం ఇంకా వాటర్ అది వేయవలసిన పని లేదండి. మనకి ఈ ఆయిల్ తోటే మనకి కూర అంతా చక్కగా వేగిపోద్ది అనమాట. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న ఇప్పుడు ఈ ఆకుకూర అంతా కూడా ఇందులో అయితే వేసుకోవాలి. ఆకు మొత్తం కూడా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ ఆకు మనం కడిగాం కదా, ఆ నీరే మనకి సరిపోద్ది అనమాట. మనం మళ్ళీ నీరు అది యాడ్ చేయవలసిన పని అయితే లేదు. మొత్తం ఈ ఆకు అంతా ఇలా వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ ఆకుకూరలో ఉన్న వాటరే మనకి ఈ వాటర్ తోటే మనకి వేగిపోద్ది. నీళ్ళు అవి కూడా ఇంకా యాడ్ చేయవలసిన పని లేదు. ఇప్పుడు కొంచెం ఉప్పు అది వేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక్క 5 మినిట్స్ ఉంచుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూసుకుంటే మనకి సగానికి అయితే మగ్గుతుంది. చూడండి, కూర అనేది అప్పుడే మనకి కొంచెం తరిగింది. మనకి కూర ఎక్కువగా కనపడినా లాస్ట్ రాబోతే కూర అయితే చాలా తక్కువ అయితే అవుతుంది. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మరోసారి మూత పెట్టుకోండి. వాటర్ ఇది కూడా అసలు వేయవలసిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసుకుందాము. చూడండి, దగ్గరికి అయితే కొంచెం పడ్డది కదా. ఇప్పుడు మీరు ఇందులో ఉప్పు కానీ సరిపోయిందా లేదా మీరు టేస్ట్ చేసి చూసుకోండి. మీకు సాల్ట్ అయితే చాలా పోతే ఈ టైంలో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవచ్చు. వేసుకొని పూర్తిగా స్లిమ్ అంట్లో పెట్టేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని బాగా స్లిమ్ అంటు పెట్టేసుకోవాలన్నమాట. అలా అయితే బాగా వాటర్ తోటి బాగా ఉన్న నీటి చెమ్మతోటి మనకి కూర అంతా బాగా వేగుతుంది. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఆయిల్ మనం వేసిన ఆయిల్ కూడా పైకి తేలింది. కూర అనేది చక్కగా వేగిపోయింది అనమాట. మనకి తూటికూర అనేది రెడీ అయిపోయింది. మనం ఎంత కూర తయారు చేసుకున్నామో ఈ మాత్రం మనకి అంత కూరకి కూడా ఈ మాత్రం కూర అయితే అవుతుంది అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది, చాలా మంచిది. ఈ కూర తింటే కడుపులో ఉన్న నులుపురుగులు అవి కూడా ఈ టైంలో అయితే పోతాయి అన్నమాట. ఈ వర్షాకాలంలోని ఈ కూర అనేది మనకి చాలా మంచిదండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా దొరికితే కంపల్సరీగా కూర అయితే వండుకుంటారు. ఆకుకూరలు ప్రతి ఒక్కరు కూడా ఈ వర్షాకాలంలో వండుకుంటారు కదా. ఈ తోటకూర మాత్రం పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఎందుకంటే మనం ఎప్పుడు రెగ్యులర్గా తినే తోటకూరలాగే సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది కూర కూడా. అంతేనండి, చాలా నిమిషాల మీదగా మనం తయారైపోద్ది అనమాట. మనకి తోటకూర అయితే రెడీ అయిపోయిందండి. మరి కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. మీకు కంపల్సరీగా ఎవరైనా పల్లెటూరులో ఎవరి దగ్గరైనా ఉంటే అడిగి మరీ తీసుకోండి. లేదంటే మీరు మార్కెట్లో దొరికినా సరే తీసుకొని ఇలా ఫ్రై అయితే చేసుకోండి. లేదంటే పప్పులో వేసైనా వండుకోండి, చాలా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. కూర అయితే మాత్రం మీకు చాలా బాగా నచ్చుతుంది. Okay friends, bye.